Good morning. Andhra Pradesh YSRCP old ఎమ్మెల్యేలు 151 మంది 2019లో గెలిచారు. ఇప్పుడు 5 మధ్యన కట్ చేస్తే 11 మాత్రమే. నౌ ఎమ్మెల్యేలు 11, ఎంపీలు నలుగురు, టీడీపీ 162, బీజేపీ ఇవన్నీ కూడా బీజేపీ ఎంపీలు 16, అదేవిధంగా టీడీపీ బీజేపీ 2, జనసేన 3, మొత్తం బ్రహ్మాండంగా 21 ఎంపీలను గెలుచుకోవడం, అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా 21లో నిలబడితే 21 కూడా గెలవడం, ఓటమి పెరగకుండా జనసేన పెరగడం, అందరూ కలిసి ఈ వైఎస్ఆర్ పార్టీని కంగు తినిపించారు. ఇప్పుడు ఇంకా కూడా పదవీ స్వీకార ప్రమాణం చేయనప్పటికీ దాడులు ఉధృతమైపోయినాయి. టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్సీ ఇండ్ల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా readbook ఏదైతే చూపించారో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. లోకేష్ గారు చట్టపరంగా ఏదున్నా సరే చేయవచ్చు, కానీ ఇప్పుడు మీకు వాళ్ళకు ఏం తేడా ఉంది అనేది అంశం కూడా మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా వాసుదేవరెడ్డిపై సిఐడి కేసు, ఏపీఎస్బీసీఎల్ మాజీ ఎండీని ఈయన మీద కేసు నమోదు చేశారు. ఈయన హైదరాబాద్లో ఉంటాడు. ఈయన మీద రకరకాలైనటువంటి కేసులు పెట్టి జరుగుతుంది. ఇక అదేవిధంగా తిరుపతిలో ఎవరైతే ఈవోగా ఉన్నారో ధర్మారెడ్డిని అక్కడి నుంచి పోకుండా కంప్లైంట్ చేశారు ఈ జనసేన సైనికులు, టీడీపీ. ఇక అధికారం రాకముందే ఎందుకు ఇంత అవసరమేముంది వాళ్ళ చాలామంది వీళ్ళు తప్పు చేసినట్లు భావిస్తూ విదేశాలకు పరారు కావడానికి కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఈ యొక్క పాస్పోర్ట్ను సీల్ చేపిస్తున్నారు వీళ్ళు. ముందుగానే అంచనా ప్రకారం వీళ్ళు టీడీపీ వాళ్ళు పనిచేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. వీళ్ళు చేసింది తప్ప రైటా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే అధికారము ముఖ్యమంత్రిగా ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ యొక్క కొడాలి నాని మీద గుడ్ల ప్రయోగము, రాళ్ల ప్రయోగాలు ఇంటి మీద జరిగినాయి. అదేవిధంగా నిన్న మార్నింగ్ చూస్తే జగన్మోహన్ రెడ్డి కలవడానికి పువ్వులు పండ్లు తీసుకుని ఆడవారు వెళ్ళారు, ఆయన పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఒకప్పుడు నెత్తికి కళ్ళు పెట్టుకొని మాట్లాడితే హెలికాప్టర్ విమానంలో తిరిగినటువంటి వ్యక్తి ఎవరిని కలవకుండా ఈరోజు దేవుడు ప్రజలు నాకు అన్యాయం చేశారు, నేను ఇంత పంచాను అంత పంచాను, తాతకు ఒక్కకు డబ్బులు ఇచ్చాను, అది చేశాను ఇది చేశాను, ఇంగ్లీష్ మీడియం అని చెప్పుకుంటూ ఆయన బావురమంటూ ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ప్రజలను గౌరవించలేనప్పుడు ఖచ్చితంగా అదే ఉంటుంది. తమ సోటి రిప్రజెంటేటివ్ ఎమ్మెల్యేలు మినిస్టర్లను గౌరవించకుండా ప్రజలతో కలవకుండా అధికారం అనేటువంటిది వచ్చి మత్తు ఎక్కి 5 సంవత్సరాలు కింద మీద కనపడకుండా పైన భూ ఆకాశంలో నడవడం, అదేవిధంగా 2-3 కిలోమీటర్లుగా హెలికాప్టర్ను ఉపయోగించడం, అదేవిధంగా ప్రజాధనాన్ని విచ్చలవిడిగా చేయడం. ప్రజాస్వామ్యంలో కక్షలు కారుణ్యాలు ఉండవు. ప్రజాస్వామ్యంలో ఎవరిని పడితే వాడిని జైల్లో వేయడం. ఇప్పుడు అవన్నీ కూడా ఇప్పుడు మీ ఎమ్మెల్యేలకు, మీ కార్యకర్తలకు, మీకు కూడా జరిగే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఏపీలో సిఎస్గా ఉన్నటువంటి ఆయన్ను మార్చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి, మీకు సీనియర్ జూనియర్ అనేది ఏమీ లేకుండా ఇష్టం వచ్చిన నియమించుకున్నట్లు, క్యాడర్ నాన్ క్యాడర్ ఐఏఎస్ కాని వాళ్ళను కూడా లేని పోస్టులో పెట్టుకున్నట్టు, ఏబి వెంకటేశ్వరరావు ఒక ఆయన 5 సంవత్సరాలు పోస్టింగ్ ఇవ్వకుండా కక్ష సాధించడం, ఇవి చూస్తే ప్రజాస్వామ్యంలో కక్ష సాధింపు చర్యలు ఉండకూడదు. ఎందుకంటే చట్టం తన పని తాను చేస్తుంది, మనకు జ్యుడిషియల్ వ్యవస్థ ఉంటుంది, అందులో వాళ్ళు తేల్చుకుంటారు. పట్టువదలని విక్రమార్కుల ఏబి వెంకటేశ్వరరావు రిటైర్డ్ వరకు కూడా ప్రభుత్వంతో ఫైట్ చేసి లాస్ట్ రోజు జాయిన్ అయ్యాడు, అదే రోజు రిటైర్డ్ అయ్యాడు. That is the ప్రజాస్వామ్యం. ఈ యొక్క కోర్టులు అనేటువంటిది ప్రజాస్వామ్యాన్ని బతికించాయి. ఇప్పుడు ఆయనకు మీ పార్టీ అధికారంలోకి రాలేదు కాబట్టి ఆయనకు 5 సంవత్సరాలు పనిచేయకుండా ఇంటి చుట్టూ కోర్టు చుట్టూ తిరిగి జీతం ఇయ్యక రకరకాలుగా వేధించినారు. ఆయన్ను మోడీ ఈ చంద్రబాబు నాయుడు తీసుకునే అవకాశం ఉంది. దాన్ని ఆయనతోటే మీ మీద ప్రయోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే కొంత ఎక్స్టెండ్ చేసుకొని లేదా ఈయన పవర్లో చేసుకోవడానికి ఆ యొక్క సర్వీస్ను కోల్పోయాడు కాబట్టి ఆయనకు వచ్చే అవకాశం ఉంది. లేని పనులు పెట్టి లేని అభియోగాలు చేసి ఆయన ఇంటికి పంపించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ యొక్క పరిణామాలు చూస్తే వేగంగా జరిగిపోతూ ఉన్నాయి. కేంద్రంలో మద్దతు బీజేపీకి మద్దతు మిత్రధర్మంలో భాగంగా వైఎస్ఆర్సిపి ఉండవలసినటువంటి సపోర్టు టీడీపీ జనసేన సపోర్టుపై నిన్ను అందరూ కలిసి కేంద్రం సపోర్ట్ తీసుకొని మిమ్మల్ని చట్టవిరుద్ధమైన పనులు చేయకుండా కట్టడి చేయడం వల్లనే మీరు 11 సీట్లకు పరిమితమయ్యారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో ఫ్యాక్షన్ రాజకీయాలను అన్ని జిల్లాల్లో వ్యాప్తి చేశారు. ఆ విధంగా జరగడానికి కారణం ఏంటంటే మీరు ముఖ్యమంత్రి కావడం, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కార్యకర్తలు ఎవరిని పడితే వాళ్ళను కొట్టడం, పోలీసులతో కేసులు పెట్టడం, అదేవిధంగా డబ్బులను విచ్చలవిడిగా సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలను కనిపెట్టడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క మెయిన్ ఫస్టే వాసుదేవరెడ్డిపై సిఐడి కేసును నమోదు చేశారు. ఇది దీని గురించి మనం చెప్పుకుంటే ఈ యొక్క మందును ఏదైతే మేము బ్యాన్ చేస్తామని ఎలక్షన్ కంటే ముందు చెప్పడం, తర్వాత అదే బ్రాండ్ లేకపోతే, మందు అమ్మకపోతే ప్రభుత్వం నడిచే పరిస్థితి లేకపోవడం, దాన్ని విచ్చలవిడిగా అమ్మడం, ప్రైవేటు పబ్లిక్ అని చెప్పుకుంటూ రాత్రి 8 దాటితే డబుల్ రేటు, 300 రూపీస్ బీరు, మంచి బ్రాండ్లు పెట్టకపోవడం, పనికిరాని బ్రాండ్లు సారాయిలాగా తయారు చేసి 5 రూపాయలకు 10 రూపాయలకు తయారు చేసి ప్రజల్లోకి వదిలి వారి మాన ప్రాణాలకు చనిపోవడానికి కూడా ముఖ్యంగా ఈ యొక్క అవకాశాన్ని కల్పించారు. నమస్తే, thank you. ఈ కంటిన్యూ చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ, కక్ష సాధించొద్దని టీడీపీ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే, thank you.